హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మన ఛానల్లోకి బజాజ్ మ్యాక్సిమా రెండు వేల పంతొమ్మిది మెగా ఆటో తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలన్నీ పంపించండి, మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి, వివరాలన్నీ తెలుసుకున్నాకే ఓనర్కి అయితే ఫోన్ చేయండి, ఊరికే టైంపాస్ కాల్ చేయకండి. ఫస్ట్ అయితే మీరు ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా గద్వాల అనే విలేజ్లో ఉంది ఈ బండి. ఇది వచ్చి రెండు వేల పంతొమ్మిది mega Maxima B S four auto. So ఈ బండి అయితే ఫిట్నెస్ సర్టిఫికేట్ అయితే ఉంది. టైర్లు అయితే సీల్ టైర్లు మంచిగా ఉన్నాయి. అలాగే బండి ఇంజిన్ సైడ్ అయితే మాత్రం కండిషన్గానే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇది బండి గద్వాల జిల్లా గద్వాల్లో ఉంది ఈ బండి. బండి ఓనర్ చెప్తున్న రేటు రెండు లక్షల ఐదు వేలు. ఇదే ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్కి ఓనర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ చెక్ చేసుకుని బండి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే వాన్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.